Telangana రాష్ట్ర ఆదాయంలో ఎక్కువ భాగం రుణాల చెల్లింపునకు కేటాయిస్తున్న నేపథ్యంలో ఫోరం ఫర్ గుడ్ గవర్నెన్స్ పలు పొదుపు చర్యలను ప్రతిపాదించింది. గత పదేళ్లలో కేసీఆర్ ప్రభుత్వం ఆరు పాయింట్ ఏడు రెండు లక్షల కోట్ల రూపాయల అప్పు చేసిందని నివేదికలు పేర్కొన్నాయి. ఈ రుణాల చెల్లింపులకు రాష్ట్ర ఆదాయంలో ముప్పై నాలుగు శాతం నిధులను ప్రభుత్వం కేటాయిస్తోంది. ఈ నేపథ్యంలో హైదరాబాద్ కేంద్రంగా పనిచేసే స్వచ్ఛంద సంస్థ ఫోరం ఫర్ గుడ్ గవర్నెన్స్ ప్రభుత్వానికి పలు పొదుపు చర్యలను ప్రతిపాదించింది. గత ప్రభుత్వం ఆరు పాయింట్ ఏడు రెండు లక్షల కోట్ల రుణాలు తీసుకుందని, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థపై విపరీతమైన ఒత్తిడి ఏర్పడిందని తెలంగాణ ఆర్థిక శాఖ విడుదల చేసిన శ్వేతపత్రాన్ని చదవడం తనను కలవరపెట్టిందని ఫోరం ఫర్ గుడ్ గవర్నెన్స్ పేర్కొంది. రాష్ట్ర ఆదాయంలో ముప్పై నాలుగు శాతం రుణాల చెల్లింపుకే వెళ్తున్నట్లు శ్వేతపత్రం పేర్కొన్నది. ఈ పరిస్థితుల్లో పని సామర్థ్యాన్ని ప్రభావితం చేయకుండా పరిపాలనా వ్యయాన్ని పది శాతం తగ్గించుకోవాలని ఫోరం ఫర్ గుడ్ గవర్నెన్స్ సూచించింది. పొదుపు చర్యల్లో భాగంగా కొత్త వాహనాల కొనుగోలుపై నిషేధం విధించడం, కుల ఆధారిత కమ్యూనిటీ హాళ్లు సహా నిర్మాణ కార్యక్రమ ప్రాజెక్టులను నిలిపివేయడం, రాజకీయ నాయకులు, అధికారుల విదేశీ ప్రయాణాలను నిరోధించడం, ప్రభుత్వం నిర్వహించే విందు కార్యక్రమాలను నిషేధించడం లేదా పునఃపరిశీలన చేయడం వంటివి ఉన్నాయి. అంతేకాదు, రైతు భరోసా పథకాన్ని ఐదు ఎకరాల సాగు భూమికి పరిమితం చేయాలని సూచించింది. రాష్ట్రంలో దళిత బంధు అమలు అధ్వానంగా ఉంది. ప్రభుత్వ సంస్థల ద్వారా లబ్ధిదారుల ఎంపిక రాజకీయ నాయకుల ప్రమేయం లేకుండా చేయాలి. వ్యవసాయ పంపు సెట్లకు ఉచిత విద్యుత్ను రెండు బోర్లకే పరిమితం చేయాలి. ఎక్కువ పంపు సెట్లు వాడుతున్న రైతుల నుంచి బిల్లులు వసూలు చేయాలి అని ఫోరం ఫర్ గుడ్ గవర్నెన్స్ కార్యదర్శి ఎం పద్మనాభరెడ్డి అన్నారు. అంతేకాదు, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ పథకాలను వచ్చే ఆర్థిక సంవత్సరం వరకు వాయిదా వేయాలని వారు ప్రతిపాదించారు. ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు స్వచ్ఛంగా పది శాతం వేతనం తగ్గించుకోవాలని సిఫార్సు చేసింది.